మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు జమ్మికుంటలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈటెల అభిమానులు రక్తదానం చేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు అధిరోహించాలని, మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఈటెల అభిమానులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు ఈటల రాజేందర్ గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంటలోని స్వామి వివేకానంద స్టాచ్యూ దగ్గర రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడే ఎందుకంటే ఎలాగైతే స్వామి వివేకానంద గారు యువతకు మరియు జనానికి ఆదర్శంగా ఉంటున్నారో, అలాగే మన జనవృద్ధ నేత ఈటల రాజేందర్ గారు కూడా యువతకు కానీ, ఆయన నమ్మి ఓటేసిన ప్రజలకు కానీ ఎంతో ఆదర్శవంతంగా వాళ్ళకు ఎన్ని విధాలుగైనా సాయం చేయడానికి ముందుంటారు. కాబట్టి ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడే ఆయనకు బ్లడ్ ఇవ్వడం వల్ల, వివేకానంద స్టాచ్యూ గారి దగ్గర బ్లడ్ ఇవ్వడం వల్ల ఆయనకి ఇది ఒక ట్రిబ్యూట్ లెక్క, ఆయన మనకు ఎప్పుడూ మన తోడుంటాడని ఒక నమ్మకంతో ఆయన ఇంకా ఎన్నో ఏళ్ళు ఇలా జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.